చైర్మన్ శ్రీనివాస్ రెడ్డి గారికి, ఎస్పీ సార్కి, జాయింట్ కలెక్టర్ నారాయణ అమిత్ గారికి, మిగతా ప్రజాప్రతినిధులకి, మా ఆఫీసర్స్ అందరికీ నా నమస్కారం అండి. ఈరోజు ఇరవై ఎనిమిది ఏప్రిల్ నిజంగా నా కోసం వ్యక్తిగతంగా ప్లస్ మీ అందరికీ నల్గొండ ప్రజాగా ఒక ప్రముఖ రోజు. నేను అక్టోబర్ ఇరవై ఎనిమిది నాడు కలెక్టర్ నల్గొండక బాధ్యత తీసుకొని ఈరోజు ఆరు నెల అవుతుంది, almost half a year. So ఈరోజు మా జిల్లా పరిపాలన అధికారి మా ఆఫీస్గా కొత్త అదనంగా బ్లాక్ కట్టడం నిజంగా చాలా సంతోషకరం విషయం. దీంతో పాటు మన గవర్నమెంట్ ఆఫీసెస్ గురించి నేను ఒక సందర్భం మీ అందరితో తెలియచేద్దాం దలుచుకుంటున్నాను. ఢిల్లీ యూనివర్సిటీ జామియా మిలియాలో ఐఏఎస్ ప్రిపరేషన్ చేసేటప్పుడు వైవి ఖురేషి గారు, ఆయన అప్పుడు ఎలక్షన్ కమిషన్ ఉండే, ఆయన కొన్ని ప్రసంగాలు మాకు తెలియజేశారు. हुकूमत में काम करते समय शोहरत या पैसा नहीं, मुकर्रर तनख्वाह बाइज्जत दफ्तर की दरकार है. దాని అర్థం ఏంటంటే మనం ప్రభుత్వం ఉద్యోగాలకి పెద్ద సంపాదించడానికి కాదు, ఒక ఖరార్ జీతం కోసం ప్లస్ ఒక మర్యాదగా ఒక గౌరవంగా ఉన్న ఆఫీస్ కోసం మనం పని చేస్తూ ఉన్నాము. ఈరోజు ఈరోజు మాకు ఈ కొత్త బిల్డింగ్ బ్లాక్, కొత్త కలెక్టరేట్ ఇవ్వడం నిజంగా మేము ఇంతకు ముందు చేసిన పని పనికి ఒక గుర్తింపు ఇచ్చినట్టే. ఒక ప్రభుత్వం ఉద్యోగికి వారి వారి దఫ్తర్, వారి ఆఫీస్ అంటే ఇల్లు కంటే మనం ఎక్కువ సమయం అక్కడ కేటాయిస్తాము. అది ఎన్నికల సమయం కావచ్చు, ఆపద సమయం కావచ్చు, లేదా ఏదైనా ప్రోటోకాల్స్ డ్యూటీ అయినా కావచ్చు. సో ఈరోజు మాకు కొత్త కలెక్టరేట్ బ్లాక్ కాదు, ఒక సెకండ్ హోమ్ లాగా మాకు ఆర్ఎన్బి శాఖ నుంచి ఇవ్వబోతా ఉన్నది. దీంతో పాటు ఇప్పుడు మన కొత్త బ్లాక్ గురించి ఆల్మోస్ట్ ఎనభై ఎనభై రెండు వేల స్క్వేర్ ఫీట్తో స్టేట్ ఆఫ్ the art ఆర్కిటెక్చర్తో state chamber, meeting hall ఇవి అన్నీ మనకి విసిల్బాట్ ఆర్ఎన్బి శాఖ, రెవెన్యూ శాఖ కల్పిస్తూ ఉంది. దీంతో పాటు మన నల్గొండ ఉమ్మడి జిల్లా హెడ్ క్వార్టర్గా కూడా అప్పుడు అప్పుడు మనం ఒక సమీకృత్ ఉమ్మడి జిల్లాకి సమీకృత్ సమావేశాలు ఏర్పాటు చేస్తూ ఉన్నాము. కాబట్టి ఈ ఈ విసిల్బాట్ మాకు అత్యవసరం ఉన్నది. ఇప్పుడు భవనాల గురించి కాకుండా మనం పనుల గురించి మాట్లాడితే గత ఆరు నెలల్లో ఇరిగేషన్ పరంగా ఆల్మోస్ట్ తొంభై ఏడు వేల ఆయకట్ బ్రాహ్మణ్ వెలమల కింద భూసేకరణ ఏడు వందల ముప్పై ఏడు ఎకరాలు చేయడం జరిగింది. పౌర సరఫరా శాఖలో సన్న బియ్యంని ముందు పెడుతూ ఆల్మోస్ట్ ఫోర్ టైమ్స్ ఆయకట్ని ఏకరేజ్ని ఈసారి పెంచడం జరిగింది.
వైద్య శాఖలో స్టేట్లో మన గవర్నమెంట్ మెడికల్ కాలేజ్కి అనుబంధమైన ఫస్ట్ క్రిటికల్ కేర్ యూనిట్ మన నల్గొండ జిల్లాలో ఏప్రిల్ ఐదు నాడు ప్రారంభించడం జరిగింది. మన పిహెచ్సిస్ ప్రతి ఒక్క నియోజకవర్గంలో ప్రతి ఒక్క మోడల్ పిహెచ్సిస్ కూడా మనం గౌరవ రాష్ట్ర ప్రభుత్వం నిర్దేశాల మేరకు తయారు చేస్తూ ఉన్నాము. నేను ఈ సందర్భాన్ని ఒక తెలుగు సామెత మీ అందరికీ గుర్తు చేపిస్తున్నాము. కొత్త వినుత పాత రోత. సో మనం ఎంత పెద్ద భవనాలు కట్టినా మనం చిత్తశుద్ధితో మనం సామర్థ్యవంతుడుగా పని చేస్తే మనం ఏసీ రూమ్స్కి పరిమితి కాకుండా పని చేయాలి అని మీ అందరితో కోరుకుంటూ మీ అందరికీ జిల్లా పరిపాలన అధికారిగా తప్పకుండా తోడు ఉంటాము. ఏసీకి పరిమితి కాకుండా ఫీల్డ్లో మీ అందరితో మమేకాయి పని చేస్తామనేది హామీ ఇస్తూ ముగిస్తున్నాను. Thank you.
ఈ thank you madam, thank you very much. ఈ సభ యొక్క ఉద్దేశాన్ని తెలియజేసినందుకు తమరికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు గౌరవ శాసనమండలి సభ్యులు నెల్లికంటి సత్యం గారు ఈ సమావేశాన్ని ఉద్దేశించి ప్రసంగించాల్సిందిగా వారిని ఆహ్వానిస్తా ఉన్నాం.
వేదిక మీద ఉన్నటువంటి నాయకులు, గౌరవ జిల్లా మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, అదేవిధంగా ముఖ్య అతిథిగా గౌరవనీయులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, అదేవిధంగా తోటి మరి శాసనసభ్యులు మరియు అదేవిధంగా శాసన మండలి సభ్యులు, జిల్లా అధికారులు, జిల్లా కలెక్టర్ గారు, జిల్లా ఎస్పీ గారు, అడిషనల్ కలెక్టర్ గారు, మరి ఉద్యోగులు, మిత్రులారా, ఈరోజు నల్గొండలో మరి జిల్లా కలెక్టరేటు శంకుస్థాపన సందర్భంగా మరి ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఒక మంచి సంతోషకర విషయం. మరి ఎందుకంటే అన్ని భవనాలు ఒక దగ్గర ఏర్పాటు చేసుకొని మరి జిల్లా పరిపాలనకు సౌకర్యం కోసం ఈనాడు రాష్ట్ర ప్రభుత్వం మరి మంజూరు చేయించినటువంటి జిల్లా మంత్రులకిద్దరికి కూడా మరి నేను వ్యక్తిగతంగా కానీ ఈ జిల్లా ప్రజల తరఫున అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే ప్ర పరిపాలన అనేది చాలా ముఖ్యమైంది. మరి ఇవాళ ఒక భవనం అనేది ఏర్పాటు చేసుకోవడం అనేది వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా మరి ఇద్దరు మంత్రులు ఉమ్మడి నల్లగొండ జిల్లాకు ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు.
మరి అదేవిధంగా నల్లగొండ జిల్లాకు మరి అనేక సంవత్సరాలుగా మనకున్నటువంటి సమస్యలు, సాగు తాగునీరు సమస్యలు పరిష్కారం కోసం ఆలోచన చేయాలని మరి వారి ప్రభుత్వం రాగానే మరి అనేక రకాలుగా ప్రాజెక్టుల మీద రూపకల్పన చేసి ఇప్పుడే జిల్లా కలెక్టర్ గారు చెప్పినట్టు మరి బ్రాహ్మణ వెల్లంల ప్రాజెక్టును కూడా మరి జరిగింది. కానీ దాంతోపాటు మరి ఆనాడు ఆయకట్టు కిష్టాపురం వరకు మరి కాలువ కెనాళ్ళు ఉన్నది. దాన్ని ఆ బ్రాహ్మణ వెల్లంల ప్రాజెక్టుకి వెళ్ళి అటు మునుగోడు వైపు మరి కిష్టాపురం వైపు కూడా దాన్ని మరి భూసేకరణ అనేది జరగాలని సందర్భంగా గుర్తు చేస్తూ, ముఖ్యంగా నల్లగొండ జిల్లా ఫ్లోరైడ్ పీడిత ప్రాంతం, దీనికి సాగు తాగునీరు కోసం ఈ ప్రాజెక్టుల ఎస్ఎల్బిసి టన్నెల్ కానీ డిండి ఎత్తిపోతల పథకం కోసం జిల్లా మంత్రులు ప్రత్యేకమైనటువంటి మరి ఆలోచన చేసుకొని చేయాలి. అదేవిధంగా గత ప్రభుత్వంలో మనం ఏదైతే ఆశించామో ప్రాజెక్టుల విషయంలో నల్లగొండ జిల్లాకు తీవ్ర అన్యాయం జరిగింది. అందువల్ల ఈ ఈ సందర్భంగా రాష్ట్ర మంత్రివర్గం ఈ ఈ ప్రభుత్వం రాగానే మరి నల్లగొండ జిల్లా ప్రాజెక్టుల మీద ప్రత్యేకంగా మరి జిల్లా మంత్రులు ప్రత్యేక శ్రద్ధ వహించి కొంత ప్రయత్నం జరిగింది. దురదృష్టం మన ఎస్ఎల్బిసి టన్నల్లో జరిగినటువంటి ప్రమాదవశాత్తు కొంత ప్రజలంతా మాలాంటి వాళ్ళందరం కూడా మరి ఇవాళ కొంత ప్రాజెక్టులు కొంత ఆలస్యం అయితేమనే ఆలోచన పడతా ఉన్నాం. అందువల్ల ఈ సందర్భంగా మరి ఎస్ఎల్బిసి టన్నల్ కానీ మరి డిండి ఎత్తిపోతల కోసం మరి జిల్లా మంత్రులు ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ వహించాలని సందర్భంగా డిమాండ్ చేస్తూ, మరి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఇందిరమ్మ ఇండ్లు కానీ మరి రేషన్ కార్డులు కానీ మరి సంక్షేమ పథకాలు గత ప్రభుత్వం మాదిరి కాకుండా మరి అర్హులైన పేదవాళ్ళందరికీ కూడా ఇవ్వాలని సందర్భంగా మరి చేస్తా ఉన్నాం. గత ప్రభుత్వంలో గులాబీ కండువా వేసుకున్న వాళ్ళకే పథకాలు వచ్చిన సందర్భాన్ని చూసాం. మరి అందువల్ల ఈ సందర్భంగా పేదవాళ్ళందరికీ కూడా రావాలని ఈ సందర్భం గుర్తు చేస్తా ఉన్నాం. అదేవిధంగా మరి ముఖ్యంగా వచ్చేటువంటి సంక్షేమ పథకాలు అర్హులకు రావాలని సందర్భంగా డిమాండ్ చేస్తూ, ముఖ్యంగా నల్లగొండ పట్టణంలో మరి అనేక ప్రాంతాలలో మరి ఇండ్లు లేనటువంటి నిరుపేదలు గుడిసెలు వేసుకొని మరి ఇండ్ల స్థలాల కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. జిల్లా మంత్రి గారు మరి నల్లగొండ టౌన్ కానీ ఇతర ప్రాంతాలలో డబల్ బెడ్రూమ్లు కానీ లేకపోతే ఇక్కడ గుడిసెలు వేసుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా పట్టా సర్టిఫికేట్లు ఇవ్వాల్సిందిగా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ అవకాశం ఇచ్చినటువంటి మరి ఈ వేదికకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
Thank you sir, thank you very much. తమ సందేశాన్ని అందించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు ఈ సభా కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రసంగించాల్సిందిగా గౌరవ శాసనసభ్యులు శ్రీ వేముల వీరేశం గారు, గౌరవ ఎమ్మెల్యే నకిరేకల్ గారిని మాట్లాడాల్సిందిగా వారిని సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం.
ఈనాటి నూతన కలెక్టర్ భవనానికి ఫౌండేషన్ కార్యక్రమానికి హాజరైనటువంటి పెద్దలు, గౌరవనీయులు, రాష్ట్ర ఇరిగేషన్ శాఖ మంత్రివర్యులు అన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్న గారికి, మరొక పెద్దలు రోడ్డు భవనాల శాఖ మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకట్రెడ్డి అన్న గారికి, పెద్దలు రాజగోపాల్ అన్న గారికి, గౌరవ ఎంపీలు జైవీర్ రెడ్డి గారికి, రఘువీర్ రెడ్డి గారికి, చామల కిరణ్ కుమార్ రెడ్డి గారికి, అట్లాగే ప్రభుత్వ విప్పు బీర్ల ఐలయ్య గారికి, శాసనసభ్యులు బాలు నాయక్ అన్న గారికి, మందుల సామేలన్న గారికి, అట్లాగే జయవీర్ అన్న గారికి, బత్తుల లక్ష్మారెడ్డి గారికి, ఎమ్మెల్సీలు నెల్లికంటి సత్యవన్న గారికి, శంకర్ నాయక్ గారికి, వేదిక మీద ఉన్న కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, కుంభం శ్రీనివాస్ రెడ్డి అన్న గారికి, అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు నల్గొండ దాదాపు ఉమ్మడి నల్గొండ, ఆనాడు ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఈరోజు నల్గొండ జిల్లానే పెద్ద జిల్లా హెడ్ క్వార్టర్. ఇట్లాంటి జిల్లా హెడ్ క్వార్టర్కి ఒక కలెక్టరేట్ అనేటువంటిది ఒక కొత్తగా ఏర్పాటు చేసుకోవాలనేటువంటి ఒక ఆలోచన చేసినందుకు మన మంత్రివర్యులు వెంకరెడ్డి అన్న గారికి మనస్ఫూర్తిగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, రాష్ట్రంలో Uttam Kumar Reddy sir civil supply మినిస్టర్గా, ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు గడిచిన పాలకులు, గడిచిన ప్రభుత్వాలు ఎవరు చేయనటువంటి ఒక సాహసోపేతమైనటువంటి కార్యక్రమాన్ని ఈరోజు ఈ రాష్ట్ర ప్రజలకు సన్నబియ్యం కార్యక్రమాన్ని అందించి ఇవాళ దేశంలోనే తెలంగాణను పేదవాళ్ళ పట్ల, పేదల పేద ప్రజల పట్ల ఒక గొప్ప నిర్ణయాన్ని తీసుకున్నటువంటి ప్రభుత్వంగా తెలంగాణ ప్రభుత్వాన్ని నిలబెట్టినందుకు వారికి మనస్ఫూర్తిగా ప్రజలందరి తరఫున అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమాన్ని ఇంత గొప్పగా ఏర్పాటు చేసినటువంటి అధికారులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తాం.
Thank you sir, మీ సందేశాన్ని అందించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా గౌరవ శాసనసభ్యులు శ్రీ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు, గౌరవ ఎమ్మెల్యే మునుగోడు గారిని ఆహ్వానిస్తా ఉన్నాం.
ఈరోజు సమీకృత కలెక్టరేట్ కార్యాలయంలో నిర్మించనున్న అదనపు బ్లాక్ శంకుస్థాపన కార్యక్రమానికి సోదరులు ఆర్అండ్బి శాఖ మంత్రుల వారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి, ఈ సమావేశానికి అధ్యక్షత వహిస్తున్న సోదరునికి, అదేవిధంగా సీనియర్ కాంగ్రెస్ నాయకులు సోదరులు నీటిపారుదల శాఖ మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, సోదరులు యువకుడు నల్లగొండ జిల్లా పార్లమెంట్ సభ్యులు రఘువీరెడ్డి గారికి, మరో సోదరుడు మరో యువకుడు మా భువనగిరి పార్లమెంట్ సభ్యుడు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారికి, నూతనంగా ఎన్నికైన శాసనమండలి సభ్యులు జిల్లా కాంగ్రెస్ ప్రెసిడెంట్ ఎమ్మెల్సీ శంకర్ నాయక్ గారికి, మరో ఎమ్మెల్సీ సిపిఐ పార్టీ తరఫున ఈ మధ్యనే ఎన్నికైన సోదరు నెల్లికంటి సత్యం గారికి, అదేవిధంగా ఐలయ్య విప్పు గారికి, బాలు నాయక్ గారికి, సామెల్ గారికి, అదేవిధంగా ఎమ్మెల్యేలు బిఎల్ఆర్ గారికి, వీరేశం గారికి, జేవీ రెడ్డి గారికి, డిసిసిబి చైర్మన్ కుంభం శ్రీనివాసరెడ్డి గారికి, ముఖ్యంగా నన్ను తప్పకుండా మీరు ఈ మీటింగ్కి రావాలి, ఎట్టి పరిస్థితుల్లో మీరు అటెండ్ రా కావాలని చెప్పి మరీ మరీ అడిగి తప్పకుండా ఇక్కడికి వచ్చే విధంగా ప్రయత్నం చేసిన మన నల్లగొండ జిల్లా మహిళా సోదరిమణి కలెక్టర్ గారు ఐలా త్రిపాఠి గారికి, ఎస్పీ గారికి, శరత్చంద్ర పవార్ గారికి, అదనపు కలెక్టరు నారాయణ అమిత్ గారికి, అదనపు కలెక్టర్ స్థానిక సంస్థ రాజ్ కుమార్ గారికి, మీ అందరికి కూడా ఈరోజు సమావేశంలో ఇచ్చేసిన మీ అందరికీ, వేదిక నుంచి పెద్దలందరికీ, మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. చాలా సమయమైంది కాబట్టి సోదరులు మంత్రివర్యులు ఇద్దరు మాట్లాడాల్సిన ఉంది కాబట్టి ఎక్కువ సమయం తీసుకోకుండా, ఇది అఫీషియల్ ప్రోగ్రాం కాబట్టి నూతనంగా కలెక్టరేట్ నిర్మించుకుంటున్నందుకు మీ అందరికీ కూడా నా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, అభివృద్ధి పదేళ్ల కాలంలో తెలంగాణ వచ్చిన తర్వాత ప్రజలందరూ ఎంతో ఆశతోటి హైదరాబాద్ తో కూడిన తెలంగాణ వస్తే అభివృద్ధితో పాటు సంక్షేమంతో పాటు మా బతుకులు బాగుపడతాయని చెప్పి ఏదైతే తెలంగాణ ప్రజలు ఆశించినరో వాళ్ళకు నిరాశ మిగిలింది. ముఖ్యంగా నల్లగొండ జిల్లా విషయంలో మాత్రం బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వ హయాంలో ప్రాజెక్టులను నిర్లక్ష్యం చేయడమే కాక ఇక్కడ అభివృద్ధి కూడా కుంటుపడ్డది.
ఈ ఇప్పుడున్న సమయంలో కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత సోదరు వెంకటరెడ్డి గారు కానీ, మన ఇరిగేషన్ మినిస్టరు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానీ పూర్తి అవగాహన ఉన్న మనుషులు. గతంలో మంత్రులు పనిచేసినామని చెప్పుకుంటారు కానీ ఈ జిల్లాలో ఉదయ సముద్రం కానీ, బ్రాహ్మణ వెల్లలు కానీ, సొరంగ మార్గం కానీ, డిండి లిఫ్ట్ ఇరిగేషన్ కానీ ఎక్కడ కూడా పని జరగలే, రైతులకు మేలు జరగలే. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఎంతో శ్రద్ధతోటి ఈ ప్రాజెక్టుల సమీక్షల్లో గంటల తరబడి, రోజుల తరబడి సమీక్షలు చేసి పూర్తి అవగాహన కల్పించుకొని ఈరోజు ఈ జిల్లా ప్రాజెక్టుల విషయంలో ముందుకు పోతున్న విషయం మనందరం కూడా గుర్తించాలి. నేను ఈరోజు చెప్తున్నా, నువ్వు మీటింగ్లు పెట్టుకుంటున్నావు, బీఆర్ఎస్ పార్టీ వందల కోట్ల అవినీతి సొమ్ముతోటి బస్సులను తీసుకుపోయి మీటింగ్ పెట్టి ఏదో మాట్లాడుతుండు. పదేళ్ళు మీరు చేసిండ్రు, పదహారు నెలలు మేము వచ్చింది, ఇంకా సమయం ఉంది, ఇప్పుడిప్పుడే అభివృద్ధి మొదలవుతుంది. ఆగం చేసిన తెగ తెలంగాణని గాడిలో పెట్టే బాధ్యత ఈ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మీరందరూ కూడా కష్టపడుతున్నాం. మరి ఎందుకు ఆవేశంతో ఒక తెలంగాణలో కాంగ్రెస్ అభివృద్ధి చేయట్లేదని చెప్పి మాట్లాడుతున్నారు, అర్థమైతలేదు. కానీ ఒక్క మాట చెప్పగలుగుతున్నాం, కాంగ్రెస్ పార్టీ పేదల పార్టీ, ఈ దేశ స్వాతంత్రం కోసం పోరాటం చేసిన పార్టీ, తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన పార్టీ, బడుగు బలహీన వర్గాలకు ముఖ్యంగా రైతులకు అండగా ఉండే పార్టీ ఏదంటే కాంగ్రెస్ పార్టీ. ఈ కాంగ్రెస్ పార్టీ ద్వారానే పేదలకు న్యాయం జరుగుతుంది తప్పితే ఒక కుటుంబ పార్టీ ద్వారా ఎప్పటికి కూడా న్యాయం జరగదు. కాబట్టి సోదరులారా, ఏది ఏమైనా కానీ సోదరులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి నాయకత్వంలో, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో జిల్లాలో వెనుకబడిన అభివృద్ధిని కానీ, నిర్లక్ష్యంగా వదిలేసిన ప్రాజెక్టుల విషయంలో కానీ ముందుకు పోయే బాధ్యత మనది. మనందరం కలిసికట్టుగా ఈ జిల్లాని ప్రతి ఎకరాకు సాగునీరు తీసుకొచ్చే విషయంలో కానీ, పేదలకు అండగా ఉండే విషయంలో కానీ, ఏ అభివృద్ధి విషయంలోనే సరే వెనుకడుగు వేసే ప్రసక్తి లేదు. అంత ముందుకున్న మంత్రి ఉన్నాడు, వాళ్లకు పదవులు ఉన్నాయి కానీ వాళ్ళ ముఖ్యమంత్రి దగ్గర మాట్లాడే ధైర్యం లేదు. మనకు మనకున్న మంత్రులు మంత్రులు కేవలమే, కానీ ముఖ్యమంత్రి స్థాయి ఉన్న వాళ్ళిద్దరు కూడా, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కావచ్చు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కావచ్చు, మామూలు నాయకులు కాదు. వెంకటరెడ్డి గారు తెలంగాణ కోసం మంత్రి పదవి త్యాగం చేసినంటే ఈ ప్రజల పట్ల, ఈ నల్లగొండ జిల్లా పట్ల, ఈ తెలంగాణ రాష్ట్రం పట్ల ఎంత కమిట్మెంట్ ఉన్నదో అర్థం చేసుకోవాలి. పదవుల కోసం పాకులాడే వ్యక్తి కాదు కోమటిరెడ్డి వెంకటరెడ్డి. తన పదవినే తృణప్రాయంగా వదిలేసిండు. ఆ రోజు తెలంగాణలో పిల్లలు చనిపోతుంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మంత్రి పదవిని వదిలేసిందంటే మామూలు విషయం కాదు. ఎంతో మంది పిల్లలు ప్రాణత్యాగం చేస్తుంటే చూడలేక ఈ తెలంగాణ రాష్ట్రం సాధించాలని చెప్పి, అరవై ఏళ్ళ కల పూర్తి కావాలని చెప్పి, ఈ ప్రాంతానికి అన్యాయం జరుగుతుందని చెప్పి తెలంగాణ రాష్ట్రం కోసం పదవి త్యాగం చేసిన వ్యక్తి. ఎవరో ఏదో మాట్లాడుతుర్రు, నిన్న మొన్న రాజకీయాలకు వచ్చిన వాళ్ళు, తెలిసి తెలియని అవగాహన లేని వ్యక్తులు, అది అన్ని మంచి పద్ధతి కాదు. ఒక వ్యక్తి అవతలి వ్యక్తి గురించి మా తెలుసుకొని వాళ్ళ త్యాగమేంది, వాళ్ళ కష్టమేంది, మానవత్వంతో మంచితనంతో ఈ ప్రాంతం కోసం ఇన్నేళ్లుగా ఎట్లా కష్టపడతాం చేస్తున్నారు, ఎట్లా కష్టపడుతున్నారో తెలుసుకొని మాట్లాడాలి. కానీ నోరుంది కదా అని చెప్పి సోషల్ మీడియాలో కానీ ఏది పడితే అది పడితే కరెక్ట్ కాదు. ముఖ్యంగా సోదరుడు వెంకటరెడ్డి గారు బ్రాహ్మణ వెల్లంలో రిజర్వాయర్ ఈరోజు నీళ్లు వచ్చినాయి, మా మునుగోడుకు వచ్చినాయి నీళ్లు కాలువల ద్వారా. ఎంత సంతోషంగా ఉన్నారంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మంత్రిగా వచ్చిన తర్వాత ఒక్క నిమిషం కూడా అసెంబ్లీలో కానీ బయట కానీ ఒక్క నిమిషం వేస్ట్ చేయకుండా ప్రాజెక్టుల గురించి పాటుపడుతున్న వ్యక్తి. అంటే మీకు కాంగ్రెస్ పార్టీకి మంచి పనులు చేస్తుంటే మీకంటే మీరు చేయలేని పనులు కాంగ్రెస్ పార్టీ ముఖ్య ముఖ్యమంత్రి గారు కానీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానీ వెంకటరెడ్డి గారు చేస్తుంటే మీకు మింగుడు పడతలేదు, కడుపు మండుతుంది. నేను చెప్పిన అసెంబ్లీలో కూడా మీకు ఒక్కరికే తెలివి ఉందని అనుకోకండి. మీరు ఒక్కరే పోరాటం చేస్తే పోరాటం చేస్తే తెలంగాణ రాలేదు. తెలంగాణ ఉద్యమంలో సకల జనులు ఉన్నారు, మేము ఉన్నాం, పార్లమెంట్ సభ్యునిగా నేను కొట్లాడినా ఎంతో మందిని కొట్లాడితే తెలంగాణ వచ్చింది. మీ యొక్క బీఆర్ఎస్ పార్టీ సొంతం కాదు తెలంగాణ, మీది కుటుంబ పార్టీ, ఇది మాది జాతీయ పార్టీ, పేదల పార్టీ. కాబట్టి సోదరులారా, ఏదో సోషల్ మీడియాలో కానీ అక్కడ కానీ ఏదో మాట్లాడుతున్నారు తప్పితే నిజంగా కాంగ్రెస్ పార్టీ మీద వ్యతిరేకత లేదు. వాళ్ళు క్రియేట్ చేస్తున్నారు. ప్రజలు కేసీఆర్ని కోరుకుంటున్నారంట, నవ్వుతున్నారు ప్రజలు. ఎవరు కోరుకుంటున్నారు? మరి కోరుకుంటే నేను ఫామ్ హౌస్లో ఎందుకు కూర్చోబెట్టిండ్రు? నేను ఎందుకు ఓడగొట్టిండ్రు? నువ్వు అసెంబ్లీకి రానోడివి, మీటింగ్లకు వచ్చి బహిరంగ సభలు పెట్టి మాట్లాడుతున్నావు. నువ్వు నిజంగా ఏదైనా మాట్లాడదలుచుకుంటే ప్రధాన ప్రతిపక్ష హోదా ఉన్నావు కదా, ప్రతిపక్ష నాయకుడుగా ప్రజల సమస్యల సమస్యల్ని అసెంబ్లీలో మాట్లాడు. మాకు ఆ సలహాలు, ఈ సూచనలు, తప్పు చేస్తే మమ్మల్ని అడుగు, మేము చెప్తాం, మీరు మాట్లాడుతాం. మీరు చేసిన నిర్వాహకం ఏంది, మీరు చేసిన అప్పులు ఏంది, మీ ప్రా మీరు కట్టిన ప్రాజెక్టులు ఎట్లా కూలిపోయినాయి, ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసింది ఎట్లా చేసిన మేము చెప్తాం అసెంబ్లీ సాక్షిగా. మా ఇరిగేషన్ మినిస్టర్ గారు చెప్పారు, రాష్ట్రంలో ఇరిగేషన్ పార్టీ ఇరిగేషన్ ప్రాజెక్టుల పరిస్థితి ఏంది, రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి ఏంది, రాష్ట్రంలో కరెంటు పరిస్థితి ఏంది, రాష్ట్రంలో అప్పు అప్పులు ఎట్లున్నాయి, ఉన్నది ఉన్నట్టుగా తెల్ల కాగితం మీద చూపించినాం. ఎందుకు రాలేదు కేసీఆర్ అని అడుగుతున్నా అసెంబ్లీకి. దమ్ముంటే అసెంబ్లీకి రా, తెలంగాణ ప్రజలు ఇచ్చిన తీర్పును గౌరవించి ప్రతిపక్ష హోదాలో వచ్చి ప్రతిపక్ష నాయకుడిగా మాట్లాడు. మీ సమాధానం చెప్తావు. నువ్వెంత నిర్వాకం చేసినావు, నువ్వు నువ్వు కుటుంబం ఎట్లా దోసుకున్నావు, వేల కోట్లు లక్షల కోట్ల రూపాయలు ఎట్లా అప్పుల పాలైంది రాష్ట్రం అని చెప్పి మేము చెప్తున్నాం. నువ్వు ఎక్కడో మీటింగ్లు పెట్టుకొని నువ్వు అవినీతి సొమ్ముంది కదా అని చెప్పి జనాన్ని తీసుకొచ్చి మాట్లాడితే కుదరదు. తెలంగాణ ప్రజలు నమ్మరు. వెయ్యి జన్మలు ఎత్తినా మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ రాదు. మన జిల్లా మంత్రికి ఏమైనా సోయుందా? వెంకటరెడ్డి గారినా విమర్శించేది? అసలు ఆయనకు ఆత్మగౌరవం ఉందా? కేసీఆర్తో మాట్లాడే దమ్ముందా?
ఇక్కడ ఉన్నది. ఇక్కడ ఉన్న ప్రజానాయకుడు, మా ఎమ్మెల్యేలు, ఎంపీలు, మేమందరం మామూలు కాదు, అసాధ్యులం. ఏదంటే అది కొట్లాడతాం, ఈ నల్లగొండ జిల్లాని అభివృద్ధి చేస్తాం. ఆ సత్తా ఇప్పుడున్న నాయకులకు ఉంది. నేను చెప్తున్నా సోదరులారా, మాయ మాటలు, దుష్ప్రచారాన్ని నమ్మొద్దు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ధైర్యంగా ముందుకు పోవాలి. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో జెండా ఎగరేయాలి మళ్ళీ ఒకసారి మన కాంగ్రెస్ పార్టీ. వాళ్ళేదో మాటలు చెప్తుర్రు, మేమేదో చేయలేదంటుర్రు, చేసి చూపిస్తాం, ఇంకా సమయం ఉంది కాబట్టి తొందరపడాల్సిన అవసరం లేదని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Thank you sir, thank you so much. ఈ సభను ఉద్దేశించి తమ అమూల్యమైన సందేశాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ సార్ పోడియం అక్కడ పెట్టమంటారా madam? Okay, thank you, thank you sir.
నుంచే చెప్పేస్తే
ఇప్పుడు
ఓ మీ గురించా? ఈరోజు నూతన కలెక్టర్ భవనం శంకుస్థాపన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి ఆర్ఎన్బి శాఖ మంత్రులు వెంకటరెడ్డి గారికి, అలాగే ఇరిగేషన్ శాఖ మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, నల్లగొండ జిల్లా పూర్వ నల్గొండ జిల్లా శాసనసభ్యులందరికీ, అలాగే ప్రారంభోత్సవానికి వచ్చినటువంటి ఎమ్మెల్సీ గారు శంకర్ నాయక్ గారికి, సత్యం గారికి, కలెక్టర్ గారికి ప్రత్యేకంగా అభినందనలు. అలాగే కార్యక్రమానికి వచ్చినటువంటి వివిధ ప్రభుత్వ ఉద్యోగులకు, మీడియా మిత్రులకు, పోలీస్ మిత్రులకు అందరికీ నా ధన్యవాదాలు. ఈరోజు మన నల్లగొండ జిల్లా ఇన్నాళ్ళ నుంచి ఉన్నా కానీ పక్కాగా పూర్తి స్థాయి కలెక్టర్ భవనం ఇప్పటివరకు లేకపోవటం, అది ఆర్ఎన్బి మంత్రి గారి దృష్టికి వచ్చి ఇప్పుడు ఒక ముందు కేసీఆర్ గారు వివిధ జిల్లాలను విభజించిన తర్వాత హైదరాబాద్ వదిలేస్తే దాని తర్వాత ఉన్న పెద్ద జిల్లా నల్గొండ జిల్లా మాత్రమే. అలాంటి మన జిల్లాకు ఇప్పుడు కలెక్టర్ గారి ఆధ్వర్యంలో, ఆర్ఎన్బి మినిస్టర్ గారి ఆధ్వర్యంలో నూతన కలెక్టరేట్ భవనం శంకుస్థాపన చేసుకోవటం చాలా అభినందనీయం. అలాగే ఇందాక రాజకీయ పరంగా ఉన్న అంశాలన్నీ రాజగోపాల్ రెడ్డి గారు మీరు చెప్పడం జరిగింది. ఆ అంశాలన్నీ ఎట్లున్నా కానీ వివిధ శాఖల్లో ఉన్న ప్రభుత్వ ఉద్యోగులు అందరూ కూడా గత పది సంవత్సరాల నుంచి కూడా పరిపాలన అంతా గాడిలో లేకుండా పోయిన పరిపాలనని మళ్ళీ గాడిలో పెడుతూ పరి అన్ని రకాలుగా సహకరిస్తూ పాలనని గాడిన పెట్టేదానికి మీరు అందరూ సహకరిస్తున్నందుకు మీ అందరికీ నా ప్రత్యేక అభినందనలు. వచ్చే మూడు సంవత్సరాలు కూడా ఈ సందర్భంగా ఇక్కడ ఉన్న వాళ్ళు ఎక్కువ మంది ప్రభుత్వ ఉద్యోగులే ఉండరు కాబట్టి మీకు విన్నవిస్తున్నా, మీరందరూ కూడా మాకు సహకరించండి. ఈ మిగిలిపోయినటువంటి మన అదృష్టం మనకు ఇరిగేషన్ శాఖ మంత్రులు కూడా పూర్వ నల్గొండ జిల్లాకు చెందిన వ్యక్తే ఉన్నారు. ఆయన కూడా అహర్నిశలు ఈ కార్యక్రమాలన్నీ, ఈ మిగిలిపోయిన ప్రాజెక్టులు, లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులు కానీ మిగిలినవి మిగిలిపోయినాయి అన్ని కూడా మన జిల్లాల పూర్తి స్థాయిలో దాన్ని వాటిని రెడీ చేసేందుకు ఆయన మనకు సహకరిస్తున్నారు, పాటుపడుతున్నారు. వాళ్ళందరికీ కూడా మనం సహకరిద్దాం. మీరందరూ కూడా సహకరించండి. అయిపోయిన అన్ని ఇరిగేషన్ ప్రాజెక్టులు కానీ, ఇప్పుడు పూనుకున్న అన్ని కార్యక్రమాలు కానీ మన జిల్లాలో అన్ని సాధించుకునే దానికి మీరందరూ సహకరించమని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, మరొకసారి కలెక్టరేట్ భవనం ప్రారంభోత్సవ సందర్భంగా కలెక్టర్ గారికి, ఆర్అండ్బి శాఖ మాత్యులు గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు.
Thank you sir. గౌరవ పార్లమెంట్ సభ్యులు తమ అమూల్యమైనటువంటి సందేశాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు ఈ సభను ఉద్దేశించి ప్రసంగించాల్సిందిగా గౌరవ ఎమ్మెల్సీ శ్రీ శంకర్ నాయక్ గారిని ఆహ్వానిస్తా ఉన్నాం.